ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము వృషభ రాశి వారికి అనేక మార్గాల నుంచి ఆదాయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో రాణించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. గత కొంతకాలంగా ఆర్థిక పరంగా ఎవరైనా ఇబ్బంది పాలు అయ్యి ఉండి ఉంటే అందులో నుంచి మీరు బయటికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మే నెలలో ఆర్థికంగా చక్కగా కలిసి వస్తుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కగా చదువులో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విదేశం వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి కూడా వారి కల ఫలిస్తుంది తప్పనిసరిగా. వీరు ఈ మాసము మొత్తం కూడా వీలైనంత వరకు కూడా దైవ దర్శనాలు చేసుకుని రావడం చాలా చాలా మంచిది. అది ప్రతిరోజు కూడా చక్కగా ఫ్రెష్ అప్ అయిన వెంటనే మీ సమీపంలో గణపతి దేవాలయం కావచ్చు, ఆంజనేయ స్వామి వారి గుడి కావచ్చు, అలా ఉండి ఉంటే చక్కగా అక్కడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని రావడం ఒకటి చాలా మంచిది. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా వీలైనంత వరకు కూడా పళ్ళు అనేవి, మామిడి పళ్ళు కొంతమందికి పంచిపెట్టటము ద్వారా కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది వీరికి. గత కొంతకాలంగా ఏ విషయమైనా సరే ఆందోళన చెందినట్టుంటే ఆ ఆందోళన అనేటువంటిది కూడా చక్కగా తొలగిపోతుంది, తగ్గిపోతుంది, ఫ్రీ అవుతారు. వృషభ రాశి వారికి మొత్తం మీద చాలా చక్కగా ఉంది. సమీపంలో ఉన్నటువంటి దైవ దర్శనము అనేది తప్పనిసరిగా చేసుకోవడం చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించండి, చాలా శుభం చేకూరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.